హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ రెండు వేల ఎనిమిదిలో టాటా మోటార్స్ దేశంలోని అత్యంత తక్కువ ధరలో ఒక కారును విడుదల చేసింది గుర్తుందా అదే టాటా నానో ప్రపంచంలో కూడా ఇదే అత్యంత చౌకైన కారు కావచ్చు కేవలం లక్ష కనీస ధరతో వీటిని విడుదల చేసింది టాటా గ్రూప్ టాటా గ్రూప్ మాజీ చైర్మన్ దిగ్గజ పారిశ్రామికవేత్త రతన్ టాటా కలల కారు కూడా ఇదే మోటార్ సైకిల్ కొనుక్కునే ధరలోనే కారును లాంచ్ చేసి సంచలనం సృష్టించింది టాటా మోటార్స్ అయితే మొదట్లో డిమాండ్ ఉన్న క్రమక్రమంగా మరుగుడు కోల్పోయింది మార్కెట్ ధరలు పెరగడంతో కొన్నేళ్లకు రేట్లను కూడా పెంచింది సేల్స్ తగ్గిపోవడంతో ఇది ఫెయిల్డ్ ప్రాజెక్టుగా నిలిచింది దీంతో రెండు వేల పంతొమ్మిది నుంచి తయారీని కూడా నిలిపివేసింది టాటా మోటార్సా అయితే మళ్ళీ ఇన్నేళ్లకు టాటా నానో గురించి మళ్ళీ వార్తలు వినిపిస్తున్నాయి టాటా నానో మళ్ళీ వచ్చేస్తోందని పలు మీడియాల్లో రిపోర్ట్స్ వస్తున్నాయి అయితే ఈసారి సరికొత్త అవతారంలో టాటా నానో మార్కెట్లోకి వచ్చేందుకు ప్లాన్ చేస్తోంది ఎలక్ట్రిక్ వాహనాల వాడకం ఎక్కువై మంచి డిమాండ్ ఉన్న నేపథ్యంలో నానోను ఈసారి ఎలక్ట్రిక్ వెర్షన్ లో తీసుకొచ్చేందుకు ప్లాన్ చేస్తోంది టాటా గ్రూప్ దీని ఫీచర్లు కూడా కొన్ని లీక్ అయ్యాయి డిజైన్ గురించి తెలియాల్సి ఉంది కొన్ని మార్పులు చేర్పులు చేసి ఎలక్ట్రిక్ వెర్షన్లో టాటా నానో కారును తీసుకొచ్చేందుకు టాటా మోటార్స్ యోచిస్తోందని టైమ్స్ ఆఫ్ ఇండియా కూడా పేర్కొంది ఇప్పుడు సరికొత్త లుక్ లో గణనీయమైన మార్పులు చేసి తీసుకురానుందని సమాచారం టాటా మోటార్స్ ఇప్పటికే కర్వ్ అవింజా వంటి కాన్సెప్ట్ ఎలక్ట్రిక్ కార్లను ప్రదర్శించేందుకు కూడా వచ్చే ఐదేళ్లలో టాటా మోటార్స్ పది ఎలక్ట్రిక్ మోడల్ కార్లను విడుదల చేయాలని చూస్తోందట ఇందులో టాటా నన్ను ఉన్నట్టు తెలుస్తోంది దీనికి సంబంధించి కొన్ని ఫీచర్లు కూడా లీక్ అయ్యాయి ఈ కార్ టాప్ స్పీడ్ గంటకు నూట పది కిలోమీటర్లు ఉంటుంది ట్వంటీ త్రీ హెచ్పి పవర్ ఎయిటీ ఫైవ్ ఎన్ఎం ను ప్రొడ్యూస్ చేస్తుందట పది సెకండ్లలోనే సున్నా నుంచి అరవై కిలోమీటర్ల వేగం అంటు అందుకుంటుందట సింగిల్ ఛార్జ్తో నూట అరవై నుంచి రెండు వందల కిలోమీటర్ల దూరం ప్రయాణించొచ్చు సెవెంటీ టూ విలి సెవెంటీ టూ వి లిథియం హయాన్ బ్యాటరీతో రానున్నట్లు అంచనా వేస్తున్నారు రెండు నుంచి మూడు లక్షల మధ్య ఉండొచ్చని వార్తలైతే వస్తున్నాయి మరో విషయం ఏంటంటే టాటా మోటార్స్ కు చెందిన టాటా నెక్సాన్ ఈవీ కార్ కు దేశంలో మంచి డిమాండ్ ఉంది ఇది భారత్లో బెస్ట్ సెల్లింగ్ ఎలక్ట్రిక్ కార్ గా కూడా ఘనతను సాధించింది ఇప్పటివరకు దీని సేల్స్ ముప్పై ఐదు వేల యూనిట్లు దాటింది చాలా కుటుంబాలు తమ పిల్లలతో స్కూటర్లపై వెళ్లడాన్ని చూసి పిల్లలు నలిగిపోతున్నారన్న భావనతో నానా కార్లను విడుదల చేయాలన్న స్ఫూర్తి రతన్ టాటాలో కలిగింది దీని గతంలో ఓసారి తన ఇన్స్టాగ్రామ్ పోస్ట్లో వెల్లడించారు టాటా దీనిపై దిగ్గజ పారిశ్రామికవేత్తలు ప్రశంసలు కురిపించారు ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్ కూడా టాటా నిర్ణయాన్ని ప్రశంసించారు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ నుంచి